పొద్దంతా కాయకష్టం చేసే కూలీలు సాయంకాలం ఇంటికి చేరే సమయంలో కళ్ళు తాగేందుకు కళ్ళు దుకాణానికి వెళ్తుంటారు. అక్కడ ఓ సీసా కళ్ళు తాగి ఇంటికెళ్ళిపోతారు. మద్యం కన్నా కళ్ళు చౌకగా దొరకటం వల్ల కళ్ళుకే ప్రాధాన్యం ఇస్తుంటారు. అయితే అలా కళ్ళు తాగేందుకు కళ్ళు దుకాణానికి వెళ్లిన ఓ వ్యక్తికి ఊహించని షాక్ తగిలింది. తాను తీసుకున్న కళ్ళు సీసాను తాగేందుకు ప్రయత్నిస్తున్న క్రమంలో ఆ సీసాలో కట్లపాము ప్రత్యక్షమైంది. ఈ ఘటన Nagarkurnool జిల్లా బిజినేపల్లి మండల పరిధిలోని లట్టుపల్లి గ్రామంలో వెలుగుచూసింది. కళ్ళు వ్యాపారులు స్థానికంగా అడ్డా ఏర్పాటు చేసుకుని డ్రమ్ముల్లో కళ్ళుంచి విక్రయిస్తున్నారు. ఈ క్రమంలో కళ్ళు సీసాలోకి కట్లపాము పిల్ల చేరింది. కళ్ళు ప్రియులు కళ్ళు తాగుతుండగా ఒకరి సీసాలో కదులుతున్న కట్లపాము కనిపించింది. గట్టిగా అరవడంతో తోటి కూలీలొచ్చి దాన్ని చంపేశారు. దీంతో అతనికి ప్రాణాపాయం తప్పింది. ఈ ఘటనతో ఆగ్రహం చెందిన స్థానికులు కళ్ళు దుకాణంపై దాడి చేశారు. ఎక్సైజ్ పోలీసులకు సమాచారం ఇచ్చినా స్పందించడం లేదని ఆందోళనకు దిగారు. గ్రామ పెద్దలు నచ్చజెప్పడంతో ఆందోళన విరమించారు. కళ్ళు నింపే క్రమంలో పరిశుభ్రత పాటించాలని స్థానికులు సూచించారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలని హెచ్చరించారు.